వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి నేను వేపించిన యూనిక్ రాళ్ల మీద నా ఫోటోని తీసేశారు, నేను ఇచ్చిన పాస్బుక్ల మీద నేను వేసుకున్న ఫోటోని తీసేశారంటూ కంట రక్తకన్నీరు కారుస్తున్నాడు. రైతులు వాళ్ళ భూముల్ని, వాళ్ళ తరతరాలుగా వచ్చే వాళ్ళ భూముల్ని, ఆ భూములకు వచ్చే పాస్ పుస్తకాల మీద నీ ఫోటో ఏందయ్యా జగన్ రెడ్డి, మనిషివా గొడ్డువా, నీకు బుద్ధి ఉందా లేదా అంటూ ఆనాడు రైతులు దుమ్మెత్తిపోసి ఎలక్షన్ ఎట్టా ఓడించారో చూసాం. అలాగే రాళ్ళు కూడా పొద్దున్న రైతు పొలానికి వెళ్తే నాలుగు పక్కల దిష్టి బొమ్మలా కనపడే రాళ్ల మీద జగన్ రెడ్డి ఫోటోలు, బొమ్మలు. రైతులు మొత్తుకుని మొత్తుకుని కంట కన్నీరు కార్చి ఆ బాధ పడలేక, ఆ ఫోటోలు చూడలేక 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించి కొదేసి 11కి పరిమితం చేసి రాష్ట్రాన్ని తోలేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చి సిగ్గు లేకుండా ప్రెస్ ముందు కూర్చుని నా ఫోటోలు తీశారు అంటూ కంట రక్త కన్నీరే కారుస్తున్నాడు. రైతులు ఆనాడు ఎలా ఇబ్బందులు పడ్డారు, ఇవాళ ఎలా ఉన్నారు అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తీసుకుందాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రెస్ మీట్లో ఒక రకంగా కంట రక్త కన్నీరే కారుస్తున్నాడు. యూనిక్ రాళ్ల మీద నా ఫోటోలు తీసాడు అంటాడు, పాస్బుక్ల మీద నా ఫోటోలు తీసాడు అంటాడు. ఆ రాళ్ల మీద, ఆ పాస్బుక్ల మీద ఆ ఫోటోలు వద్దురా బాబు అనేగా రైతులంతా తిరగబడి మనం ఓడించింది. మళ్ళీ వాళ్ళు వచ్చి ఎందుకు ఏడుస్తున్నాడు? దానివల్ల ఏంటి ఉపయోగం? వాళ్ళు ఇంకే అబద్ధాలు చెబుదాం అనుకుంటున్నాడు, ప్రజలకి ఎలా నమ్మిద్దాం అనుకుంటున్నాడు? అంటే ఎందుకు అలా ప్రెస్ మీట్ పెట్టి ఆవేదన చెందుతున్నాడు?
ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ కూడా ఎటువంటి వ్యతిరేకత లేదు. అంతా సవ్యంగా గడిచిపోతుంది, ప్రశాంతంగా ఉంది, ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి బాధ ఏంది అంటే, మమ్మల్ని 11కు పరిమితం చేశారు, అసెంబ్లీకి వెళ్ళాలంటే ప్రతిపక్ష హోదా లేదు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఫస్ట్ అబద్ధం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది, మా వాళ్ళని 32 మందిని 36 మందిని చంపేశారు, ఇంకేముందని చెప్పేసి ఢిల్లీ జంతర్ మంతర్
ప్రతిపక్ష హోదా రాదని ఏడుస్తూ కూడా వెనకాల గోడలు దూకెళ్ళి సంతకాలు చేసి జీతాలు తీసుకుంటున్నారుగా.
తీసుకుంటున్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు బయోమెట్రిక్ పెట్టారు, నిన్నే అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు. మరి ఆ బయోమెట్రిక్లో ఏం చేయబోతున్నారో చూడాలి. మరి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు రప్ప రప్ప అని చెప్పి బొట్టన వేళ్ళు నరుకుతాడో మరి ఏం చేస్తాడు బయోమెట్రిక్కి. మరి ఇంత ఇదిగా రాష్ట్ర ప్రభుత్వం జరుగుతున్నప్పుడు మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ ప్రెస్ మీట్ పెట్టిన ప్రెస్ సారి కూడా ఏ విధంగా ప్రజల్లో ఒక మైండ్ గేమ్ ఆడాలి ప్రజలతోటి, ఏ విధంగా డైవర్ట్ ఏదైతే వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు దాన్ని లేని దాన్ని మనం ఏ విధంగా సృష్టిద్దామనే ఆలోచనతోనే ముందుకెళ్తున్నాడు. ఆయన ప్రెస్ మీట్లో ఏముంది చెప్పండి? గతంలో ఏం చేశాడని చెప్పుకుంటాడు? ఇప్పుడు పడి ఏడవటానికి రక్త కన్నీరు అంటే ఆ రోజున అందరం కూడా ఏంటి మా ఆస్తులేంటి, నీ ఫోటో ఏంటి, ఒరిజినల్ పేపర్లు నీ దగ్గర ఉండటం ఏంటి, మా దగ్గర డూప్లికేట్ ఉండటం ఏంటి
పొలం వెళ్తే సరిహద్దురాళ్ళ మీద దిష్టి బొమ్మే, పాస్బుక్ చూస్తే అదే దిష్టి బొమ్మ, డెత్ సర్టిఫికేట్ వచ్చినా అదే బొమ్మ, బర్త్ సర్టిఫికేట్ మీద అదే బొమ్మ.
మరి అదే అది కాదండి,
ఎక్కడ చూసినా జగన్ రెడ్డి బొమ్మ చూడలేక మూర్చొచ్చింది జనాలకి.
కోడి పెట్టి గుడ్డు మీద నీ బొమ్మ ఏందయ్యా బాబు?
చివరికి
ఆ బొమ్మ అక్కడ కూడా వేసుకున్నాడు.
చిక్కీల మీద, బెల్ట్ల మీద, క్రికెట్ గార్డుల మీద, చీచి ఎంత
ఆడుదాం ఆంధ్ర అంటూ రోజా సేఫ్ గార్డులు తయారు చేసి దాని మీద కూడా జగన్ రెడ్డి బొమ్మలు వేయించింది.
అన్నీ ప్రతి ఒక్కటి. ఇంకా అసలు ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే పండగ వచ్చినా పబ్బం వచ్చినా దేవుడి దగ్గర ఇచ్చే ప్రసాదం బాక్సుల మీద కూడా వీళ్ళ బొమ్మలు అన్ని నియోజకవర్గాల్లో. మరి ఇంత దారుణంగా పరిపాలన చేసిన వీళ్ళు ఈ రోజున పాస్ పుస్తకం గురించి మాట్లాడుతున్నాడు. చక్కగా దాని మీద రాజ ముద్రతోటి ఎంత రాజసంగా ఉందో కనిపిస్తుంది. ఎవరేం మార్చలా. జగన్మోహన్ రెడ్డి నువ్వొచ్చి నువ్వు మార్చావు, పాతదే ఈ రోజున కంటిన్యూ అవుతా ఉంది. ఈ రోజున నీ ఏడుపు ఎందుకు అంటే ఏం చెప్పాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక అయోమయంలో పడి గిలగిల కొట్టుకుంటూ ఏడుస్తున్నాడు. దానికి ఇవన్నీ సాకులు చెప్పుకుంటున్నాడు. ఎందుకురా ఏడుతున్నావు అంటే ఎగ్గొట్టానికి అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఏడుతున్నాడంటే తెలియదు ఎవరికి. ఎందుకు ఏడుతున్నావు చెప్పంటే చెప్పుకోలేడు.
ఏందో అసలు ఇన్ని రోజులు పట్టించుకోకుండా కార్యకర్తల సమావేశం అంటాడు, నాయకులు అంటాడు, 2 రోజులు సమావేశాలు పెడుతున్నాడు. ఎందుకు భయంగా కంగారుగా సమావేశాలు పెడుతున్నాడు అంటారు?
ఈడీ పిలిచింది రా రమ్మని.
జగన్ కూడా కబురు వచ్చిందా?
జగన్కి రాలేదు, జగన్ ఆత్మకు వచ్చింది కదా.
జగన్ ఆత్మకు వచ్చింది.
జగన్ ఆత్మకు వచ్చింది ఏటు. ఇప్పుడు చూడండి 3 గంటల నుంచి దాదాపుగా 3 గంటల పైన అయిపోయింది. ఇక్కడ ఈయనకి గజగజ వెన్నులో వణుకు మొదలైంది. తాడేపల్లి ప్యాలెస్ భూకంపమే. అక్కడ అందరికీ భూకంపం అంటే అంతా వచ్చింది, కానీ తాడేపల్లి ప్యాలెస్ మాత్రమే వచ్చింది. మరి ఈ విధంగా కంపించిపోతూ ఏం చేయాలో అర్థం కాక ఆ భయాన్ని ఏ విధంగా మరి వెలబుచ్చాలో బయటకు అని చెప్పేసి ఇదిగో ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒక మ్యాటర్ మాట్లాడటం. అక్కడ ఈడీ విచారణ జరుగుతుంది ఈ రోజున, అది చూడాలి అందరూ, ఈయన ప్రెస్ మీట్ కాదు. ఇవన్నీ కూడా దాన్ని డైవర్ట్ చేయడానికి ఇది పెట్టాడు. రేపొద్దున mithun reddy, ఇవాళ సాయిరెడ్డి, మరి ఏటు ఆత్మబంధువు ఇద్దరు.
ఇవాళ ఆత్మ, రేపు ఆత్మ బంధువు.
మరి ఈ రోజున చూస్తేనేమో ఈయన జైలు మేటు, ఈయన ఏటు, ఈయన మరి ఈ షాడో సీఎంగా ఉండి ఉత్తరాంధ్రని కొల్లగొట్టి ఎంతమందికి బుల్లెట్ గురిపెట్టి వాళ్ళ దగ్గర నుంచి భూములు లాగేసుకున్నారో తెలుసు. ఈయన భూముల గురించి మాట్లాడతాడా? పాస్ పుస్తకాల గురించి మాట్లాడతాడా? నిరుపేదల ఇళ్ళుని ఇంటి ముందు కూల్చేస్తే ఈ రోజున లోకేష్ గారి బర్త్డే సందర్భంగా అట్లాంటి పేదవాళ్ళకి భూముల్ని వాళ్ళకి ఇచ్చేస్తున్నారు ఇళ్ళు కట్టించి. మరి అది ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి, నాయకత్వ లక్షణాలంటే ఏంటి, ఆ రాజస్వం అంటే ఏంటి? మళ్ళా నా తండ్రి వయస్సు చంద్రబాబు నాయుడుది, నాతో పోటీ పడుతున్నాడంటే, అంటే నీ బాధ ఏంది ఇప్పుడు? పోటీ వద్దంటావు మీ ఇద్దరికి?
పోటీ అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దావోస్లో ఉన్నాడు. ప్రపంచ మేధావులు, ప్రపంచ పారిశ్రామికవేత్తలు అందరూ ఆయన పొగుడుతున్నారు అక్కడ కూర్చుని. జగన్మోహన్ రెడ్డి ఉండవల్లి ప్యాలెస్లో కూర్చున్నాడు. ఈడీ రమ్మంటుంది, సిబిఐ రమ్మంటుంది, జైలు రారా బాబు అంటుంది, లాయర్లు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అది బాబు గారికి ఆయనకి తేడా. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ దుర్మార్గుడు, ఈ నియంత ఆయనతో పోల్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు.
ఈయన రీసర్వే రీసర్వే అంటున్నాడండి భూములు. రీసర్వే నువ్వు గతంలో చేయించి ఏం చేశావు? ఎవరెవరు కట్టబెట్టావు? సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్ని వేల భూములు కొట్టేశాడు ఎకరాలు, మరి పెద్దిరెడ్డి పాపాల పెద్దిరెడ్డి ఎన్ని వేల ఎకరాలు కొట్టేశాడు, విజయసాయిరెడ్డి ఉత్తరాంధ్రాని ఏ విధంగా కొల్లగొట్టి
సుమారుగా 50,000 ఎకరాలు మింగేశారు వీళ్ళు.
మరి వేల ఎకరాలు కొల్లగొట్టి మీరు ఈ రోజున రీసర్వే జరుగుతుందంటే భయంతో వణుకు పుట్టి గట్టు మీద రాళ్ళు అంటావు, గుట్ట మీద రాళ్ళు అంటావు, పాస్ పుస్తకాలు అంటావు, ఇట్లాంటి డొంక తిరుగుడు వ్యవహారాలు చెప్పుకుంటూ నువ్వు ఈ విధంగా టైం పాస్ చేయటం తప్పించి జగన్మోహన్ రెడ్డికి వేరే ఆప్షన్ ఏమీ లేదు. వెళ్తే జైలు, లేకపోతే ఉండవల్లో యలహంక ప్యాలెస్, అంతకు మించి వేరే ఆప్షన్ లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటే గుమ్మడికాయల దొంగ ఏమిటంటే భుజాలు తడుకుని కంగారు పడి వణికిపోతున్నాడు. కానీ ఎదురుగుండా కూర్చున్నాడు కానీ బుద్ధి జ్ఞానం ఉండాలి కదండి ఆ చెప్పుడు మాటలు వింటాకి.
ఏం చేస్తారు ఈ రోజున వాళ్ళని కనుక మనం టెస్ట్ చేస్తే మరి వాళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారు అనేది క్లియర్గా అర్థమైపోయింది.
అంటే వాళ్ళు కూడా శిలలా కూర్చున్నారు, స్పందన లేదు వాళ్ళలో కూడా.
లేదు. మరి ఏం చేస్తారు చెప్పండి? ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఎలా స్పందించాలో తెలీదు, ఏ రియాక్షన్ ఇస్తే అవతల నుంచి ఏం చేస్తాడు, ఆ చేతిలో ఉన్న తీసుకుని ఇసిరేస్తే ఏంటి పరిస్థితి చెప్పండి. అసలే లండన్ మందులు వేసుకొని
పిచ్చాడికి రాయించినట్టు పైకి మైకి ఇచ్చారు, పైన కూర్చోబెట్టారు.
కూర్చోబెట్టారు, మరి మాట్లాడతాడు. అందుకని చెప్పేసి భయపడి వాళ్ళు కూడా సైలెంట్గా వింటూ ఉంటాం తప్పించి ఏం చేయలేరు. మరి అంతే, వినేవాడికి లోకువే కదా వాడు చెప్పేవా అన్నట్లు వినేవే లోకువా.
చెప్పేవాడికి వినేవాడు లోకువ.
మరి ఆ వినేవాళ్ళందరూ లోకుగానే ఉన్నారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఈయన మాట్లాడే మాటలు, ఈ ప్రెస్ మీట్ ఇదంతా కూడా ఈ రోజున ఛానల్స్లో మనం చూస్తున్నాం. ఈడీ ఎదుట విజయసాయి రెడ్డి, మరి జగన్మోహన్ రెడ్డి ఆత్మ ఏం చెప్పబోతుంది అనేది ఈయన భయపడుతూ ఆ భయాన్ని బయటికి వెలిబుచ్చుకోలేక జనాలను డైవర్ట్ చేయడానికి మాత్రమే ఈ ప్రెస్ మీట్ పెట్టాడు.
ఈడి ముందు కూర్చున్న విజయసాయిరెడ్డి చెప్పే నిజాలను జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డిలో వణుకు మొదలయ్యి మతి భ్రమించి తన కూలి మందని నీలిమీడియాను కూర్చోబెట్టుకుని అసందర్భ ప్రలాపనలు, అబద్ధాలు, అవాస్తవాలు చెబుతూ ప్రజలను ఇంకా నమ్మించి భ్రమించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.